హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. కాకరకాయలు ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా కాకరకాయ కారపొడి చేసుకున్నాము అంటే ఈజీగా నెల రెండు నెలల పాటు స్టోర్ చేసుకొని తినేయొచ్చు. కాకరకాయలు తినని వాళ్ళకు కూడా ఈ విధంగా పొడి చేసి పెట్టాము అంటే దీనిని కాకరకాయతో చేసాము అని గుర్తుపట్టకుండా ఈజీగా తినేస్తారు. దీనిని నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. దీనిని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తిన్నాము అంటే చాలా చాలా బాగుంటుంది. లేదా టిఫిన్స్లోకైనా కూడా వాడుకోవచ్చు. రండి మరి తయారీ విధానం చూద్దాం. నేను ఇక్కడ పావు కేజీ వరకు ఫ్రెష్గా ఉన్న కాకరకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా చూసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. స్టవ్ పైన మందపాటి కడాయి పెట్టుకొని ఇందులో 20 వరకు ఎండుమిర్చిని వేసుకోండి. మందపాటి కడాయి పెట్టుకుంటేనే మనం వేయించేవన్నీ లోపలి వరకు వేగుతాయి. ఈ విధంగా మిర్చిని క్రిస్పీగా అయ్యే వరకు వేయించండి. నేను ఈ మిర్చి 10 వరకు కారం ఇవి తీసుకున్నాను, 10 వరకు కాశ్మీరీ చిల్లీస్ తీసుకున్నాను, ఎందుకంటే కారంని బ్యాలెన్స్ చేయడం కోసం. ఈ విధంగా ఎండుమిర్చిని వేయించి పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో 1 టీ స్పూన్ నిండుగా పల్లీలను వేసుకొని హాఫ్ వరకు ఫ్రై చేయండి. పల్లీలు సగం వరకు ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ నిండుగా శనగపప్పు కూడా వేసుకొని వీటిని కూడా హాఫ్ మినిట్ ఫ్రై చేయండి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ మినపప్పు కూడా వేసి ఫ్రై చేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే పిరికెడు కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేస్తూ ఉండండి 1-2 మినిట్స్ పాటు. ఇవన్నీ కూడాను ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనం కాకరకాయలను డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి 2-3 టేబుల్ స్పూన్ల దాకా తీసుకోండి. కాకరకాయలను 2 బ్యాచెస్ లాగా డివైడ్ చేసుకొని 2 బ్యాచ్లుగా ఫ్రై చేసుకోండి. నేను మొదటగా ఒక బ్యాచ్ వేశాను. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే కాకరకాయలు లోపల వరకు ఫ్రై అవుతాయి. ఈ విధంగా 2 బ్యాచ్లుగా డివైడ్ చేసుకొని కాకరకాయలన్నింటినీ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్కు వచ్చే వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఈ దినుసులన్నింటినీ వేసుకోండి. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టండి. మిక్సీని కంటిన్యూస్గా పట్టకండి, పల్సిస్తూ పట్టండి. పల్సిస్తూ పట్టినట్టయితేనే ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఓ 10-15 వరకు వెల్లుల్లిని పొట్టు ఒలిచి వేసుకోండి. ఇందులోనే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయలను కూడా వేసుకోండి. ఇప్పుడు కూడా మిక్సీని కంటిన్యూస్గా మిక్సీ పట్టకండి, పల్సిస్తూనే పట్టుకోండి, ఎందుకంటే ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. అంతే అండి, kakarakaya karam రెడీ అయిపోయింది.
దీనిని మనం ఎలాంటి పోపు వేసుకోవాల్సిన అవసరము లేదు. ఈ విధంగానే చాలా చాలా బాగుంటుంది. దీనిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి కానీ గాజు సీసాల్లోకి కానీ వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. దీంతో మనం అన్నం తినేటప్పుడు 2 ముద్దలు తిందామని స్టార్ట్ చేస్తే కంటిన్యూస్గా దీంతోనే తింటామండి. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన వేలో ఖచ్చితంగా ట్రై చేయండి. మనం కాకరకాయలను ఫ్రై చేసినప్పుడు ఆయిల్ మిగిలిపోయింది కదా అండి, ఈ ఆయిల్ కూడా ఏం వేస్ట్ అవ్వదు. దీనిలో మనం కాకరకాయ టమాటో కర్రీని కానీ kakarakaya pulusu కర్రీని కానీ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.